అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పెండింగ్ బకాయిలకు సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్స్. పన్నెండో పీఆర్సీ మధ్యంతర భృతి, ఏటా ఉద్యోగులకు తొమ్మిది నుంచి పది శాతం వరకు జీతాల పెంపు, రెండు డిఏలు ఒక increment, D A, G P F, surrender leaves, E H S ఇలాంటివన్నీ కూడా వేల కోట్లలో బకాయిలు. ఇవన్నీ చెల్లింపులకు సంబంధించి ప్రభుత్వం ఎప్పుడు క్లియర్ చేస్తుంది? సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా ఈ బకాయిలు జమ అవ్వాలని భావించే ప్రతి ఒక్క ఉద్యోగి కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేస్తారని మన ఛానల్ తరఫున కోరుచున్నాం. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోను ఒక లైక్ చేయండి. ఉద్యోగులకు తీవ్ర మోసం అని చెప్పేసి ఒక ఆర్టికల్ అయితే రావడం జరిగిందండి. ఉద్యోగులను చంద్రబాబు తీవ్రంగా మోసం చేశారు. అధికారంలోకి రాగానే సిపిఎస్, జీపీఎస్ పునఃసమీక్షిస్తామన్నారు, మెరుగైన పీఆర్సీ అన్నారు, మా ప్రభుత్వం నియమించిన పీఆర్సీ చైర్మన్ తొలగించారు అని చెప్పేసి జగన్ గారు కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఇక కొత్త పీఆర్సీ వేయలేదు, పది నెలలు గడిచిన ఐఆర్ ప్రకటించలేదు. సో మూడు డిఏలు పెండింగ్లో ఉన్నాయి. ఒకటో తేదీన జీతాలు ఒకే ఒక్క నెల ఇచ్చారు. ఈ రోజుకు కూడా జీతాల కోసం ఉద్యోగస్తులు ఎదురు చూపులే అని చెప్పేసి అంటున్నారు. ఇక ఉద్యోగుల జీపీఎఫ్, జిఎల్ఐ డబ్బులను వీళ్ల అవసరాల కోసం వాడుకుంటూనే ఉన్నారు. డిఏ బకాయిలు, జీపీఎఫ్లు, సరెండర్ లీవ్లు, రిటైర్మెంట్ బెనిఫిట్స్, ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్స్కి బకాయిలు సంబంధించి వేల కోట్లు అయితే ఇంకా పెండింగ్లోనే పెట్టారు. మా హయాంలో కాంట్రాక్ట్ ఉద్యోగస్తులను రెగ్యులరైజేషన్ చేస్తూ విప్లవాత్మక నిర్ణయం తీసుకున్నాం. మూడు వేల మందిని రెగ్యులరైజేషన్ కూడా చేశాం. మిగిలిన ఏడు వేల మందికి కూడా డిపార్ట్మెంటల్ రివ్యూ పూర్తయింది. ఎన్నికల కోడ్ కారణంగా పూర్తి చేయలేకపోయాం. ఇక roster, reservation, length of service అన్నీ సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారంగా పూర్తి చేశాం. ఆ ఏడు వేల మందిని రెగ్యులరైజేషన్ చేస్తూ ఎందుకు ఆర్డర్స్ ఇవ్వకుండా ఈ ప్రభుత్వం వాళ్ళ జీవితాలతో ఆటలాడుకుంటుందో ఆటలాడుకుంటుంది. ఇక రాష్ట్ర ప్రభుత్వం ఏమీ ఇవ్వకపోయినా కూడా ఏటా గవర్నమెంట్ ఉద్యోగస్తులకు తొమ్మిది నుంచి పది శాతం జీతాలు అయితే పెరుగుతూ ఉంటాయి. రెండు డిఏలు ఒక ఇంక్రిమెంటు రూపేణా పెరుగుతూ ఉంటాయి. కానీ జీతాలు పెరగని పరిస్థితి ఒక్క చంద్రబాబు ప్రభుత్వం వచ్చిన తర్వాత మాత్రమే నెలకొంది. పైగా బడ్జెట్లో దీనికి సంబంధించి కేటాయింపులు ఆశ్చర్యకరంగా తగ్గించారు. బేసిక్ పే రివైజ్డ్ ఎస్టిమేట్స్లో ముప్పై ఐదు వేల నాలుగు వందల ముప్పై తొమ్మిది కోట్లు అయితే పెరగాల్సింది పోయి ముప్పై ఐదు వేల నాలుగు వందల ముప్పై ఒక్క కోట్లకి తగ్గాయి. గ్రాంట్ ఇన్ ఎయిడ్ శాలరీస్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో మూడు వేల తొమ్మిది వందల ఇరవై ఏడు కోట్లు కాగా ఇక రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో రెండు వేల తొమ్మిది వందల నలభై నాలుగు కోట్లు మాత్రమే. అంటే కొత్త వీసీలను నియమించింది ఉన్న ఉద్యోగులను తొలగించేందుకైనా రిటైర్డ్ ఉద్యోగులకు కేటాయింపులు పెరగకపోగా తగ్గాయి అని చెప్పేసి మాజీ సీఎం జగన్ గారు ఇక్కడ అంటున్నారండి. సో ఏది ఏమైనప్పటికీ కూటమి ప్రభుత్వం అయితే అమల్లోకి వచ్చాక ఉద్యోగులకు సంబంధించి మేనిఫెస్టోలో కొన్ని అంశాలను ప్రకటించడం జరిగింది. ఆ అంశాలన్నీ కూడా క్లియర్ చేసే బాధ్యత కూటమి ప్రభుత్వంపై ఉంది. యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ఉద్యోగుల ఉద్యోగులకి సంబంధించి ప్రధానంగా పన్నెండో పీఆర్సీని ఏ ఒక్క ఉద్యోగి నష్టపోకుండా వారికి కరెక్ట్గా పే స్కేల్స్ ఫిట్మెంట్ ఇవ్వాలి అని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు భావిస్తున్నారు. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.